మెదక్ జిల్లా రామాయంపేటలో రాత్రి వేలలో మెరిసిపోయేలా బటర్ఫ్లై లైట్లు వెలుగులు నింపాయి కోటి ఎనభై లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఈ ఆధునిక లైటింగ్ సదుపాయాలను మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఘనంగా ప్రారంభించారు మెదక్ చౌరస్తా నుండి బ్రిడ్జి వరకు కూడా ఏర్పాట్లు చేసి ఈ బటర్ఫ్లై లైట్లను రామాయంపేట పట్టణానికి కొత్త అందాన్ని తెచ్చిపెడతాయని ఎమ్మెల్యే తెలిపారు రామాయంపేట పట్టణ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన హామీ ఇచ్చారు రామాయంపేట బటర్ఫ్లై లైట్లు ప్రారంభంతో పట్టణం రాత్రి మరింత వెలుగులు నింపుతున్నాయని రామాయంపేట పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా మేదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ గత సంవత్సరాల నుండి రామాయంపేట మండలంలో జరిగిన అభివృద్ధిని పంతొమ్మిది నెలల్లోనే అభివృద్ధి చేయడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకుడు చౌదరి సుప్రభాతరావు మాజీ జెడ్పీటీసీ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సరఫ్ యాదగిరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి యాదగిరి ఎనిశెట్టి అశోక్ దామోదర్ స్వామి అల్లడి వెంకటేష్ సుందర్ సింగ్ విప్లవకుమార్ తదితరులు పాల్గొన్నారు సెంట్రల్ లైటింగ్ అనేది మరి రామాయణపేట్ ప్రజలు ఏళ్ళ నుంచి తీరని కోరికలాగా ఉండిపోయింది మరి దాంట్లో భాగంగా మరి నేను ఎన్నికల ముందు రామాయణపేట్ పట్టణ కుటుంబ సభ్యులకు మాట్లాడడం జరిగింది మరి నేను గెలిచిన వెంటనే బ్రహ్మాండంగా రామాయణపేట్ పట్టణాన్ని రామాయణపేట మండలాన్ని మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుంచుతానని చెప్పి మాట జరిగింది మరి ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఇవాళ మరి నూతనంగా కొత్తగా లైట్లు సెంట్రల్ లైట్లు కూడా ఇవాళ రామాయణపేట పట్టణంలో ప్రారంభించుకుంటా ఉన్నాం గత పదేళ్ళ నుంచి మనం ఎవరు పట్టించుకోలే మన పట్టణాన్ని ఎవరు కూడా అభివృద్ధి చేయలే అట్లాంటిది మనం మనం వచ్చిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లోనే బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి రామాయణపేట పట్టణాన్ని ముందుంచుకుంటూ మరి సెంట్రల్ లైటింగ్ ఇవాళ ప్రారంభించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం ఇదే కాదు భవిష్యత్తులో ఇంకా మరెన్నో బ్రహ్మాండమైన అభివృద్ధి సేవ సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రామాయణపేట పట్టణాన్ని రామాయణపేట మండలాన్ని మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్నింటిలో కూడా ముందు ముందుంచే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ నియోజకవర్గ రామాయణపేక్ పట్టణం మండల కుటుంబ సభ్యులకు అదే విధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరు పరిస్థితిలో రామాయణపేట పట్టణం ఉండే అంతకు ముందు తాలూకా ఉండే నియోజకవర్గం ఉండే అన్ని పోయి ఒక ముఖ్యమంత్రిని కూడా ఇచ్చిన నియోజకవర్గం ఆయన అన్ని పోయి రామాయణపేట ఒక చిన్న మండలంగా తయారైన పరిస్థితిలో ఒక లైట్ వేసే దిక్కు లేనప్పుడు పది సంవత్సరాలుగా మామూలు లైట్ కూడా వేయని పరిస్థితిలో మన రోహిత్ రావు గారు ఎమ్మెల్యే గెలవక ముందు ఎన్నికలప్పుడే హామీ ఇవ్వడం జరిగింది రామాయణపేట పట్టణాన్ని నేను అన్ని పట్టణాలతో సమానంగా పక్కకున్న కామారెడ్డి సిద్దిపేట మెదత్తు మేడ్చల్తో సమ సరి సమానంగా అభివృద్ధి చేస్తానని మన ప్రియతమ నాయకుడు మన యువ నాయకుడు మన డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు అదేవిధంగా మన హనుమంతన్న గారు ఈ ప్రాంతం అంటే శ్రీ ప్రేమ ఉన్న హనుమంతన్న గారు ఇద్దరు కలిసి హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీలో భాగంగా ఇవాళ రామాయణపేట పట్టణంలో సైలెంట్ గా మన ఎమ్మెల్యే గారు సైలెంట్ గా కేవలం పదిహేను రోజుల్లో పట రామాయంపేటలో కోటి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఇంకో ముప్పై లక్షలు ఎక్స్ట్రా పని చేపించి కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టి సెంట్రల్ లైట్ రామాయంపేట ప్రజల కల్లో ఉంచలే మర్చిపోయిన లైట్లు అనేది ఆ టైంలో మత్తమ్మ పండుకు దసరాకు నేను ఖచ్చితంగా లైట్ వెలిగిస్తాను మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అనుకున్న ప్రకారంగా ఈ రోజు రామయ్యపేటకు వచ్చి ఎన్ని పనులున్నా యాక్షన్ ఈ రోజు ముఖ్యమంత్రి గారితో సమావేశం ఉంది ఎమ్మెల్యే గారికి అయినా కూడా వదిలిపెట్టుకుని నేను ఖచ్చితంగా ఆడపడలే ఈ రోజు అట్లా కాబట్టి కచ్చితంగా నేను లైట్ వెలిగిస్తాను చెప్పి రామాయపేటకు వచ్చి లైట్ వెలిగించినందుకు రోహిత్ రావు గారికి ఈ ప్రాంత ప్రజలందరము మనస్ఫూర్తిగా ప్రజెక్ట్లై ఉంటాము వెళ్ళవేళ మీకు